ఓట్లు కాస్త బీజేపీ వైపు మళ్ళీ అని చెప్పేసి కేసీఆర్ మర్యాదతో పూర్తిగా మారిపోయింది ఈ రాష్ట్రంలో రాజకీయం అని చెప్పేసి రేవంత్ రెడ్డి ఒక ఛానల్లో ఇంటర్వ్యూ చేస్తూ అన్న మాటలు అయితే ఇక్కడ ఒక వార్త రాస్తుంది మిత్రులారా. ఇక్కడ చాలా ఒక ఘోరమైన వార్త అయితే ఇక్కడ ఉంది. ఇది ఏంది చూద్దాం. ఇక్కడ కేసీఆర్ బొమ్మ ఉందని టీ షర్ట్ ఇప్పించారు. ఎవరైనా ఒక రైతు, రైతు కూడా కాదు ఒక కూలి. ఆ కూలి పనికి ఆహారం పథకం కూలి వాళ్ళ దగ్గరకు ఓటు అడగడానికి వెళ్ళిన వాళ్ళు అక్కడ ఒక వ్యక్తి ఏదో బట్టలు లేకపోవచ్చు, వాళ్ళకు ఆర్థికంగా వెనకబడతనం ఉండొచ్చు, వాళ్ళపైన రాజకీయం అనే ఒక ముద్ర వేసి పాపం ఆ కూలికి అంటే రెక్కాడితే కానీ డొక్కాడు కానీ వ్యక్తి దగ్గరకు వెళ్ళి ఆయన టీషర్ట్ మీద కేసీఆర్ బొమ్మ ఉందని చెప్పి నలభై ఏడు డిగ్రీల ఎండకు ఆయన పని చేస్తూ ఉంటే ఆ టీషర్ట్ విప్పించి పడేసారు మిత్రులు. ఆ వీడియో కూడా ఉంది. చాలా అది పార్టీలు ఎటన్నా పక్క పెట్టండి సమయం, ఆయన ఎండకు పనిచేస్తున్నాడు, ఆ ఎండలో ఆ టీషర్ట్ నీ అంగి ఇప్పించి చేయకపోయారు మీరు, ఏం బిక్కిర్రు మరి? ఆయన టీషర్ట్ వికేసిండ్రు, మళ్ళీ మీ అంగి ఇచ్చే ఏం బిక్కిర్రు పోయి మీరు? సిగ్గుండాలే మీకు. ఇక్కడ జరిగి ఇది ఎక్కడ జరిగిందో చూద్దాం ఒకసారి. మంథని నియోజకవర్గం కాటారం మండలం ఒడుబుల వంచాల గ్రామంలో ఆసక్తికరణ ఘటన చూసుకుంటుంది. కాటారం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కొంతమంది పార్టీ నాయకులు కలిసి గ్రామంలో వంద రోజుల పని అంటే హండ్రెడ్ డేస్ పని అంటే పనికి ఆహార పథకం మిత్రులారా. అక్కడ పోయి పని చేసుకుంటా కూలీల దగ్గరికి వెళ్ళి దుర్మార్గులు ఏం చేశారు, టీ షర్ట్ ఇప్పించారు పెద్ద ఆయన అంటే ఏంది కేసీఆర్ బొమ్మ ఉందని ఇదా పని చేసుకుంటా ముసలాయన దగ్గర పోయి కాంగ్రెస్లో పోయి ఇట్లా టీఆర్ఎస్ బొమ్మ ఉందని నువ్వు అంగిప్పేసాను. ఇంతకన్నా దుర్మార్గం ఉంటుందా? ఎండకు పోయి పని చేయండి రా, మీకు తెలుస్తుంది. పనికి మళ్ళా నాయలు కేసీఆర్ బొమ్మ ఉందని టీ షర్ట్ ఇప్పిస్తారంట. మీరు మీ అంగి ఇప్పేయకపోయింటారు దుర్మార్గులారా. చూడు ఆ పెద్ద మనిషి ఏం చేసిండ్రా బాయ్ మీకు? ఈ చెత్త పనికి మళ్ళీ పనులు ఆపి ప్రజలకు సేవ చేయడం నేర్చుకోండి. అరే టీ షర్ట్ ఇప్పించి నీ అంగి వేసించింటే బాగుంటున్నాడు మరి. మళ్ళీ ఉత్తబతల నిలబెట్టిరాడా ఆ మనిషిని పాపం. ఇది ఏం చేసిండు తెలుసా, సిగ్గు వచ్చింది మళ్ళా టీ షర్ట్ విక్కి పక్కా వాడి దగ్గర పోయి పక్కా వాడేసిన తర్వాత మళ్ళా ఈ పెద్ద మళ్ళా అంటే ఎండకు దాడుకోలేడు కదా, మళ్ళీ వాళ్ళ అంగీలన్నా ఇచ్చిపోయింటే వాళ్ళు వేసుకున్న అంగీలు పుస్తకానికి చాలా ఉత్తబతలు వెళ్ళింటే ఈ పెద్ద ఆయన మళ్ళీ టీ షర్ట్ వేసుకోకపోతుండే. మళ్ళీ ఏం చేసిండు, ఎండకు వేడి ఉంది కదా తప్పలేదు మళ్ళీ వేసుకున్నాడు. అబ్బాయి దీన్ని కూడా రాజకీయం చేస్తారా అబ్బాయి మీరు? పనికి మళ్ళీ చెత్త నాయకులు ఉన్న ద్వారా ఇట్లనే ఉంటుంది దేశం. ఇది ఆయన బొమ్మ కేసీఆర్ బొమ్మ ఉంటే వేసుకోవద్దట, అంటే ఎండకు పని చేయండి రా పోయి మీకు తెలుస్తుంది. చెత్త కొడుకు చెత్త రాజకీయం. ఇక్కడ చూడండి మిత్రుల, నీళ్లు వాడాడని యువకుడిపై దాడి, హైదరాబాద్లోని ఓ హాస్టల్లో ఘటన.